రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. మదర్ తెరీసా ఆగ్నెస్ గోంజా బొజాక్షూర్ పంతొమ్మిది వందల పది ఆగస్టు యుగోస్లేవియా దేశంలో జన్మించి నిరుపేద పిల్లలు ఎక్కడ ఉన్నారో వారికి సేవ చేయడమే లక్ష్యంగా ముందుకు సాగి అప్పటిలోనే దాతల సహాయంతో అనేక సంస్థలు స్థాపించి ప్లేగు, కలరా, మచూచి, కుష్టి మరియు గత్తర లాంటి రోగాలకు చికిత్స అందిస్తూ ఉన్నత స్థాయి అధికారుల నుండి, ప్రభుత్వం నుండి అనేక ప్రశంసలు పొందిన ఉత్తమ సేవకురాలు, మానవతా మూర్తి. కలకత్తా మురికివాడల్లో చిన్నారులను చేరదీసి సేవలు అందిస్తున్న మదర్ తెరీసా గారే మాకు మార్గదర్శి, స్ఫూర్తి అంటూ ఛత్తీస్గఢ్ గుండాల కామేపల్లి, కారేపల్లి, ఏన్కూర్, పెనుబల్లి, విఎం బంజర పరిసర గ్రామ ప్రాంతాలలో నెలకొన్న ఆదివాసీ గిరిజన అడవి బిడ్డలకు నూతన వస్త్రాలు, బియ్యం, కూరగాయలు, బిస్కెట్లు, చాక్లెట్లు, మిఠాయిలు, నిత్యావసర వస్తువులు అందించి కోయ బిడ్డలను శుచి శుభ్రత గురించి అవగాహన కల్పించి ఔదార్యం చాటుకున్న బహుజన అభ్యుదయ సేవా సమితి నిర్వాహకులకు అభినందనలు అంటున్న రెండు తెలుగు రాష్ట్రాల సామాజిక కార్యకర్తలు, విశ్లేషకులు.
చిన్నది ఒరి బాలుడా నయముతో రమ్మన్నది. సన్నరాయ మంచి ఏగామె సెట్టు పల్లె సేవాకే రమ్మన్నది.
సేవా సమితి తరపున ఇక్కడ మూకర వెంకటమ్మ అనేటువంటి ఆవిడ దగ్గరికి సరుకులు అదేవిధంగా బియ్యం తీసుకొని రావటం జరిగింది. ఈ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఇల్లు మూకర వెంకటమ్మదే. ఏం గారు మూకర వెంకటమ్మ గారు. సో వీరు వైరాలో మదర్ రోడ్లో కలిగినటువంటి మదర్ రోడ్లో కాలువ పక్కన ఒక షెల్టర్ వేసుకొని నివాసం ఉంటున్నారు. ఇది కూడా మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్లేస్లో, ఇది సొంత ఇల్లు కూడా కాదు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మరి ఏం కట్టుకున్నటువంటి ఒక షెడ్. కాబట్టి ఈమెకి ఎవరు లేరు. కొడుకు కుమారుడు చనిపోయాడు, భర్త చనిపోయాడు, ఒంటరిగా నివాసం ఉంటుంది. ఏం గురించి మనం తెలుసుకుందాం.
ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా, అటో ఇటో ఎటో వైపు, అటో ఇటో ఎటో వైపు.
పెట్టుకోలే కిటికీ తలుపులు, పాత గోనె బొంతలు గట్టిరా. ఈ పేదల ఇళ్లకు పై పరదా.
ఎవరూ లేరు. కన్న కొడుకు కూడా దూరం అయిపోయింది. ఒక కొడుకు ఆమె చాలా దూరాలు ఆమె అది
ఇంతకుముందు ఏం చేసింది ఏం చేసిందండి?
కాగితాలే ఏరుకునేదాన్ని.
కాగితాలు చేసుకొని బతికేవాళ్ళ?
కొడుకున్నంతసేపు ఆ కాగితాలు ఏరే బతికించిన. ఆయన చచ్చిపోయినాక ఇప్పుడు కాగితాలు పింఛన రెండు వేలు వచ్చినాయి, అదే సరిపించుకొని తింటున్నా. అయ్యే ఈ ఐదో సంవత్సరం అమ్మాయి, ఐదు సంవత్సరం.
మీ కొడుకు చనిపోయి ఎంతకాలం అవుతుంది? ఏమైంది చనిపోయారు?
మా ఆయన పిన్ని లారీ ఉండేటప్పుడు అది తాగి పిన్ని వచ్చింది.
తాతయ్య గారు చనిపోయి ఎంతకాలం?
ఆయన చచ్చిపోయి ఆరు సంవత్సరాలు అయిపోయింది.
ఆమె తెలుగు చెప్పండి,
సంవత్సరం తేడా, సంవత్సరం తేడా. ఆయన ఉన్నప్పుడు కూడా మా దగ్గర లేదు. పిల్లగాన్ని పెట్టుకునే బతికిన ఎంతకాలం పిల్లగాన్ని పెట్టుకునే తినుకుంటూ తినుకుంటూ అక్కడి నుంచి వెంకటాపాలెం నుంచి ఇక్కడికి వచ్చినాం.
ఏ ఊరు మీరు ఇంతకుముందు అసలు?
వెంకటాపాలెం, ఎప్పుడు వెంకటాపాలెం. అయితే అక్కడ నాకు ఇక్కడ స్థానం లేదు.
అది చెప్పండి, ఆమెతోటే మాట్లాడాలి. ఇప్పుడు ఈ- ఈ ఇల్లు మీ సొంత ఇల్లేనా?
ఇస్తే గవర్నమెంట్ అది.
రెండు కళ్ళు పోతుందా? ఇది ఏమి రాజ్యము రన్నో అన్న, ఇది ఏమి సోజ్యము రన్నో? ఎటు చూసినా కరువు కాటకమంటండ్రు, ఇది ఏమి సోజ్యము రన్ను?